Balkampet Yellamma కళ్యాణోత్సవానికి విచ్చేస్తున్న భక్తులకు స్వాగతం, సుస్వాగతం.
హలో అందరికీ, లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా మేము టెంపుల్కి వెళ్తున్నాం అనేసి. సో దాని కంటిన్యూషన్ వ్లాగ్ ఇదైతే. ట్యూస్డే రోజు ఎల్లమ్మ తల్లి కళ్యాణం అయిండే కదా, సో ఆ రోజు Balkampet గుడికి అయితే వెళ్ళాము. నేను, అమ్మ, పెద్దక్క ముగ్గురము. మేము వెళ్ళిన కొంతసేపటికే విఐపీస్ కూడా వచ్చారు. కాకపోతే వాళ్ళకి వేరే లైన్ ఉందన్నమాట కళ్యాణ మండపం లోపలికి వెళ్ళడానికి. అండ్ మేము వేరే లైన్ నుంచి లోపలికి గుడి లోపలికి అయితే వెళ్ళాము. అండ్ దర్శనం కూడా గంటలోనే అయిపోయింది. చాలా పెద్ద లైన్ ఉంది, అయినా కానీ తొందరనే దర్శనం అయిపోయింది. అంటే పోలీస్ వాళ్ళు అంత బాగా కేర్ తీసుకొని పంపిస్తున్నారు అనమాట. ఇంకా మా దర్శనం అయిపోయి బయటికి రాగానే ఫస్ట్ అయితే పులిహోర ప్యాకెట్స్ అయితే కొనుక్కొచ్చుకున్నాము, ఎందుకంటే అందరికి ప్రసాదం వేయడానికి. అండ్ ఇంకొంచెం బయటకు వచ్చినాక ఇక్కడ అన్నదానాలు అవుతున్నాయి అనేసి తినేసినాము. తిన్న తర్వాత మళ్ళీ ఇంకొంచెం దూరం వెళ్ళగానే అక్కడ పులిహోర పంచుతున్నారనమాట ప్రసాదము. తర్వాత ఇంకా మనకు అక్కడ అమ్మవారి ఫోటో కూడా ఇస్తున్నారు. ఇలాంటి ఫోటో ఒకటి, లడ్డు ఒకటి ఇస్తున్నారు అనమాట. సో ముగ్గురం కూడా వెళ్ళి తెచ్చుకున్నాము. తర్వాత ఇక్కడ అమ్మవారిని ఇలా స్టేజ్ మీద పెట్టి డెకరేషన్ అయితే చేశారు. చాలా బాగుంది చూడడానికి. కాకపోతే ఫొటోస్ అయితే దిగనివ్వట్లేదు. అండ్ ఇక్కడ అడుగడికి మనకు ప్రసాదాలు ఇస్తూనే ఉన్నారు. అండ్ అక్క వెళ్ళి తెస్తూనే ఉంది, చాలా ప్రసాదాలు అయ్యాయి. అండ్ మేము గుడి చుట్టూ తిరిగి ఇక్కడికైతే వచ్చాము, ఎందుకంటే చెప్పులు ఇక్కడే వదిలేసాం కాబట్టి. మనకి ఎంట్రీ ఒక దగ్గర నుంచి ఉంటుంది, ఎగ్జిట్ ఒక దగ్గర నుంచి ఉంటుంది. సో అందుకే మేము ఒక 3-4 కిలోమీటర్లు అయితే నడిచినాము. సో ఫైనల్లీ అయితే ఇంటికైతే వచ్చేసినాము. అండ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాటా.